NR9 Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ చొరవతో రాజానగరం మండలం లాలా చెరువు హౌసింగ్ బోర్డ్ కాలనీ ధర్మపురి వాసులకు త్రాగునీటి కష్టాలు తీరాయి. గత 12 సంవత్సరాలుగా త్రాగునీటి సదుపాయం లేక వేసవి వస్తే కటకటలాడే ధర్మపురి కాలనీవాసులకు బత్తుల బలరామకృష్ణ భగీరథుడిలా కనిపించారు. ప్రభుత్వాలు మారినా ఆ ప్రాంతవాసుల మంచినీటి కష్టాలు తీరలేదు. ఏళ్ల తరబడి వేసవి వస్తే మంచినీటి కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్న ఆ ప్రజల కష్టం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణని కదిలించింది. దానితో ఆదివారం ధర్మపురి కాలనీలో మంచినీటి కుళాయిలను ప్రారంభించి వాటి ద్వారా సురక్షిత తాగునీటిని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చేతుల మీదుగా ప్రజలకు అందించారు. వేసవి కాలానికి ముందే ఈ ప్రాంతవాసుల మంచినీటి కష్టాలకు, తాగునీటి వెతలకు ఎమ్మెల్యే బలరామకృష్ణ పరిష్కారం చూపడంతో ఆ ప్రాంత ప్రజలంతా ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
అయ్యా, నాది రెండు కోరికలు ఉన్నాయి తమ సమక్షంలో. పంతులు గారికి గవర్నమెంట్ జీతం.
మహేష్ పక్కన.
మీదే పైకి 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 గాల్లో గాల్లోకి.
మా ఇద్దరు నక్షత్రం ఒకటేం చెప్పాను.
పసుపు చాలా కొంచెం వెనకరా.
సార్ ఒకసారి సార్ సార్ సార్.